Pradeep Reddy nayeem తర్వాత ఒకేసారి నల్లగొండ జిల్లాలో మారుమోగిన పేరు. nayeem ఉన్న వరకు భువనగిరి ఆ ప్రాంతంలో nayeem తర్వాత ఇంకెవరు లేరు, nayeem ఒక్కడే ఉండేవాడు. ఎన్కౌంటర్ తర్వాత nayeem టూ అంటూ కొమిరెల్లి ప్రదీప్ రెడ్డి పేరు బయటకు వచ్చింది.
అవును.
కోనాపూర్ రాములు మర్డర్తో కోనాపూర్ రాములు సంబంధించిన విషయంలో ఆయనతో పాటు తిరగడం కానీ, లేదా కోనాపూర్ శంకర్ పైన జరిపిన కాల్పులు జరపడం పట్టపగలు అదొక విషయం అవ్వచ్చు, లేదా Valigonda భువనగిరి ప్రాంతాల్లో సెటిల్మెంట్ చేస్తున్నారని వార్తలు వస్తున్నాయి. దాంతో పోలీసులు కూడా మీ మీద రౌడీ షీట్ కూడా ఓపెన్ చేశారు. సాధారణంగా ఒక నేరస్తుడు అవ్వాలనుకుంటే ప్రతి వ్యక్తి కూడా పరిస్థితుల ప్రభావం అవ్వచ్చు ఒకటి, రెండు ఆర్థిక అవసరాలు అవ్వచ్చు, మూడు చెడు స్నేహం అవ్వచ్చు. మరి కొంతమంది సొసైటీలో కానీ ఆ గ్రామంలో కానీ అతని పేరు చెప్తే భయపడాలని కొంతమంది నేరాలు బాటపడుతుంటారు, అంటే గుర్తింపు కోసం ఒకటి అవుతుంటారు. అంటే ఈ రకాల ఈ కారణాలు కనిపిస్తుంటాయి. ఈ ఐదు కారణాల్లో కొమిరెల్లి ప్రతాప్ రెడ్డి ఏ కారణం చేత నేరాలు బాట పట్టారు అనే విషయం చెప్పే ముందు ఒకసారి మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చెప్పండి.
డాడీ ఫార్మర్, వ్యవసాయం చేస్తాడు. మమ్మీ లేదు, నేను తమ్ముడు. డాడీ ప్రజెంట్ నాన్న నల్గొండ మహాత్మా గాంధీ యూనివర్సిటీలో క్లర్క్ చేస్తాడు ప్రజెంట్. నాన్న మహాత్మా గాంధీ యూనివర్సిటీ మీద క్లర్క్ చేస్తాడు అట్లా ప్రజెంట్. ఇప్పుడు రెండు వేల పన్నెండులో ఫస్ట్ రెస్టారెంట్ ఉండే నాకు, దాబా, మా Valigonda పక్కనే. కునపూర్ రాములు కానీ సాంబశివుని అప్పుడు ఉద్యమించారు, బయటకు వచ్చారు. తెలంగాణ ఉద్యమంలో బాగా చురుగ్గా పాల్గొంటున్నారు.
అంటే డాబా పెట్టకముందు ఏం చదువుకున్నారు మీరు అసలు?
డిగ్రీ ఫస్ట్ ఇయర్ వరకు చేసిన. డిగ్రీ ఫస్ట్ ఇయర్ నుంచి వెళ్ళి నేను కాలేజీకి వెళ్ళలేదు. ఇంకా దాబా ఫీల్డ్కి వెళ్ళినా కదా, అంటే ఇప్పుడు రెస్టారెంట్ ఉంటే ఆ ఫీల్డ్కి వెళ్ళేసరికి నేను ఇక స్టడీ మీద అంతగాని వెళ్ళలేదు.
ఎందుకు
ఇక దాని తర్వాత ఏమైంది, రాములన్న కానీ సాంబశివుడు కానీ మా విలేజ్ కాబట్టి ఎప్పుడు సాంబశివుడు చనిపోయినాక ఇది పెట్టింది. రాములన్న మన దాబాకాడు రావడం, అక్కడ భోజనం చేయడం, అట్లా బాగా పరిచయాలు ఏర్పడ్డాయి. కొన్ని రోజులు తిరిగినట్టునే ఒక సిక్స్ సెవెన్ మంత్స్ తిరిగిన, తన నెంబర్ తిరిగిన. తిరిగిన తర్వాతకి లోకల్ ఉంటారు కదా, లోకల్ కొంతమంది మెంబర్స్ అంటే వీళ్ళంటే వీళ్ళు పడనోళ్ళు అంతే. రాములు అంటే చాలామంది పడదు. వాళ్ళు ఏంది, మనం మీరు నువ్వు కూడా తిరుగుదేంబట్టి, నువ్వు కూడా తిరిగితే మిమ్మల్ని ఏదైనా చేస్తాం, అయ్యో చాలా వరకు చేసిర్రు. చేసిన తర్వాతకి అట్నే చాలామంది విద్యార్థులు కానీ చాలామంది పో యూత్ కానీ చాలామంది ఎంబడి తిరిగి నా ఎంబడి తిరిగి తిరిగినప్పుడు నన్ను తిప్పుకుంటే వీళ్ళందరూ మళ్ళీ ఆయన ఎంబడి తిరుగుతారని కొంతమంది భావించారు. కానీ అట్లా ఉన్నా కానీ నేను ఎవరికి అసలు ఎవరికి అసలు ఛాన్స్ ఇవ్వలేదు. తన టైంలో తర్వాత రాములు చనిపోయిండు. అప్పుడు నాలుగు లేట్ అయిపోయిన తర్వాత చనిపోయిండు. ఇక మా అంతలో మేము ఉన్నాం. నా దాబాని నడిపించుకుంటున్నా. నేను దాబా నడిపిస్తున్న టైంలో ఏదో ఫైరింగ్ ఏదో అన్నారు. అది మనకు సంబంధం లేని ఇష్యూ అంతే. కాకపోతే ఎవరు రూమ్ ఏంటంటే నేనే ఉన్నాడు. సరే ఎవరు చేసారు, ఆయన ఏం చేసారు, మనకు సంబంధం లేని ఇష్యూలు, ఆయన గురించి మనకు సంబంధం లేని ఇష్యూలు అంతే.
అంటే కోనాపూర్ శంకర్ మీద కాల్పులు జరిపింది కొమరెల్లి ప్రతాప్ రెడ్డి ప్రదీప్ రెడ్డి కాదు, కానీ పట్టపగల కాల్పులు జరిపాను నేనే అంటూ మీరు అప్పుడు స్టేట్మెంట్ కూడా ఇచ్చారు కదా.
మా కాదు కాదు నేనేమి ఇయ్యలేదు, నేను ఏమి ఇయ్యలేదు, మనకు సంబంధం లేని ఇష్యూ.
అంటే కోనాపూర్ రాములు చంపింది కాబట్టే అతను నయీంకి కోనాపూర్ శంకర్ సహకరించాడు కాబట్టి nayeem ఆ అనుచరులతో కోనాపూర్ రాములు చంపినందుకు అతని శిష్యుడిగా మీరు కసి తీర్చుకున్నారనేది ఒక వార్త వచ్చింది.
అట్లా అట్లా చేయాలనుకుంటే రాములు బతుకున్నప్పుడు మేము ఏమైనా చేద్దాము.
సాంబశివుని చంపినప్పుడు రాములు బతుకున్నప్పుడు ఏమైనా చేయొద్దు. మనకు అప్పుడు అట్లా అంత నాలెడ్జ్ కూడా లేదు అప్పుడు, ఇట్లా చేయాలని తిరగాలని ఏమీ లేదు. కేవలం తిరుగుతున్నాం అంటే తిరుగుతున్నాం అంతే ఎమ్మటి. ఇట్లాంటివి మనకు సంబంధం కాదు. ఎవరు చేసిరో ఆయనకేమున్నాయో తనకి ఏమి ఇష్యూలు ఉన్నాయో మనకు తెలియదు.
అంటే కోనాపూర్ రాములు బతుకున్నప్పుడే చేయాలనుకుంటే చేసేవాళ్ళు కానీ చేయలేదంటున్నారు.
చేయమన్నా చేయాలనుకుంటే అప్పుడే చేసుకుంటాం కదా, ఆయన ఉన్నప్పుడు చేయగలుగుతాం.
కానీ కా సాంబశివుడు చనిపోయిన తర్వాత కోనాపూర్ రాములు సాంబశివుడు చంపిన వాళ్ళపై ప్రతీకారం తీర్చుకుంటారంటూ కొంతమంది తిరిగి ఒక గ్యాంగ్ని ఫామ్ చేశారు. ఆ గ్యాంగ్లో మీరున్నారా?
మన గ్యాంగ్ ఎప్పుడు ఫామ్ ఏం చేయలేదు. మామూలు చాలామంది అభిమానులు వస్తుండే, అట్లాంటి ఏం చేయలేదు, ఆయన కూడా ఏం చేయలేదు. లోపల ఏమైనా చేసినా మనకు అంతగానో లోపల తెలియదు. కానీ
సాంబశివుడు చనిపోయిన తర్వాత రాములు వెనక నేను తిరిగానని మీరు చెప్తున్నారు.
అవును,
కోనాపూర్ రాములు కూడా nayeem చంపుతానంటూ ఇంటి ముందు పాములు విడిచిపెట్టడం అని చేశారు. అటువంటి ఘటనలు ఏమని గుర్తున్నాయి మీకు? అంటే నయీము కోనాపూర్ రాములకి ఏ విధంగా బెదిరించేవాడు?
ఊర్లో అప్పుడు పాములు వదిలిపెట్టడం ఒకటి జరిగింది. హైదరాబాద్ లేడా మన స్వాగత్ గ్రాండ్ హోటల్ కాడ ఒక ఇన్సిడెంట్ జరిగింది నైట్లో. మనకు అంత తెలియ పొద్దున్న నైట్ లేను కానీ మార్నింగ్ తెలిసింది. ఒక సుమోలో ఒక ఐదారు మంది వచ్చిరని చంపనీకి గన్మెన్లు ఉండే కదా, అప్పుడు ఇది తప్పించుకున్నట్లు ఒక నాలుగైదు జరిగింది. ఇట్లాంటి ఇట్లాంటి నాలుగైదు జరిగింది. ఎప్పుడైనా కానీ త్రుటిలో తప్పించుకునేది అంతే. కొనుపూరు రాములన్న త్రుటిలో తప్పించుకుండు, ఒక ఐదారు సార్లు తప్పించుకుండు. లాస్ట్ టైంలో ఆ రోజు ఆ రోజు రెండు వేల పద్నాలుగు మే పదకొండు అనుకుంటా, ఆ రోజు నల్గొండ ఫంక్షన్ హాల్కి వెళ్ళిండు. వెళ్ళినప్పుడు కూడా మాకు ఫోన్ చేసిండు. మాకంటే నాకు డైరెక్ట్ ఫోన్ చేయలేదు, మా లోకల్ ఫ్రెండ్స్ ఫోన్ చేసి ఇట్లా వస్తున్నాం. నల్గొండలో కూడా పెళ్ళి ఉండే గౌడ్స్ మ్యారేజ్కి వస్తున్నా సరే మేము ఒకటి యూత్ అంతా కలిసి ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నాం ఆ లోకల్లో, ఒక యాభై మంది దాకా ఉన్నాం. ఉన్నాక కొద్దిసేపటికి అటాక్ అయిందంటే తెలిసింది ఏమని ఇట్లా ఫైర్ అయింది అంటే. ఇట్లాంటి ఐదు ఐదారు జరిగినాయి కదా, ఆల్రెడీ ఒక ఐదారు జరిగిపోయినాయి ఇట్లాంటి, ఏం కాదులే అనుకున్నాం. తర్వాత చూసి చనిపోయిందని తెలిసింది. ఒక పది పదిహేను రోజులు బాధపడ్డాం, చాలా బాధపడ్డాం. ఉంటే ఉంటే ఏంటంటే చాలామంది బాగుపడదు అని, ఆయనతో ఉంటే చాలామంది బాగుపడదు అని అనుకున్నాం. ఒక పది పదిహేను రోజుల దాకా బాధపడ్డాం. దాని తర్వాతకి యథావిధిగా అందరూ ఒకరంతలో సైలెంట్ అయిపోయారు. అప్పుడు చాలామంది అన్న అన్న అని, తర్వాత ఎవరు రాలేదు.
మరి ఎవరు చంపారు? కోనాపూర్ శంకర్ మీద ఎవరు కాల్పులు జరిపారు?
ఇక అది ఆయన్ని అడగాలి, నాకు తెలియదు అది.
ఓకే, కోనాపూర్ శంకర్ కాల్పుల విషయం పక్కన పెడితే ఇంకా అక్కడి నుంచి కోనాపూర్ రాములు చనిపోవడం తర్వాత nayeem ఎన్కౌంటర్ అవ్వడం, nayeem ఎన్కౌంటర్ వరకు కాముగా ఉన్న Komirelly Pratap Reddy Nayeem ఎన్కౌంటర్ తర్వాత ఒకేసారి తెరపైకి ఎందుకు వచ్చారు?
అంత అంతకుముందు కూడా నేనేం లోపల దాచిపెట్టుకోలే కదా, నేను బయటనే ఉన్నా. నార్మల్ ఉన్న పేషీలకు వస్తుండేది, మన సీఏ గారు బాలగంగిరెడ్డి సార్ని కలుస్తుండేది, పేషీలకు వస్తుండే, అటెండ్ అయిపోతుండేది. యో కోర్టు కదా అదే, ఇప్పుడు రా శంకర్ కేసే నా మీద పెట్టారు కదా, అదే కేసు.
ఎందుకు పేషీకి ఎందుకు రావాల్సి వచ్చింది? ఏ కేసులో? ఫస్ట్ కేసు అదేనా? ఇంకంత ముందు?
నాకు ఇంతకుముందుకు ఎలాంటి కేసులు లేవు. ఇంకోటి నేను వాటి చిన్న చిన్న మీరు అన్నారు కదా సెటిల్మెంట్ అవి అన్నారు కదా, ఎట్లాంటి దాంట్లో ఒక చిన్న గజం దాంట్లో నేను ఇన్వాల్వ్ అయి ఉంటే దీని దేనికైనా రెడీ.
ఓకే, అంటే కోనాపూర్ శంకర్ మీద కాల్పులు ఆ కేసులో మీరు కోర్టుకు రావడం తప్ప ఇంకేలేదు.
వేరేది ఎట్లాంటిది
శంకర్పై కాల్పులు జరిపినందుకు nayeem ఏమైనా మీ మీద టార్గెట్ చేశారా?
ఏం చేసిరు కానీ మనకు అంతగానే ఐడియాలో సరే అప్పుడు ఫాలో అవుతుండే, ఏదికి మనం కోర్టుకు పోతుంటే ఫాలో అవుతుండే, ఏదో బండ్లు వస్తుండే మన పక్కన పిల్లలు అంటుండే, వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు, ఎట్లా వచ్చినా ఒకటే అనుకున్నా. ఆల్రెడీ బదనం పడ్డది నా బట్టి. ఆ రోజు రాములన్నతో వాళ్ళు నేను ఉన్నా కానీ ఆ రోజు పోతే నేను కూడా పోతున్నా, ఇది బోనస్ లైఫ్ అనుకున్నా అంతే. ఇక దిగినా నేను వెనకైతే అడిగితే వేయలేను, ఇంకోటి వాళ్ళకి పోయి కాంప్రమైజ్ కాలేను, పోయి నేను తప్పు చేయలేదు, తప్పు చేసింటే నాకు శిక్ష పడుతుంది. ఇప్పుడు nayeem అనేంత సరే ఆ వ్యక్తి ఎంతోమంది చంపిండు, నేను ఒక పెద్ద లెక్క కాదల్లా ఆయన తలుచుకుంటే అది ఏడికి రాసింటే ఆడికైతే అనుకున్నా. నేను సైలెంట్గా కామ్గా నా పని చేసుకున్నా. అంటే ఆ టైంలో ఏంటంటే వర్క్ ఏం చేయలేదు. సరే కొద్ది ల్యాండ్ ఉంటే ల్యాండ్ తీసేసుకొని హైదరాబాద్ అనుకుంటా అంతే ఇంట్లోనే ఇక అనుకో పేషీల టైంకి పేషీలకి వెళ్ళేది, ఇంటికి ఎక్కువ రాకపోతుండే. ఒక వన్ ఇయర్కి ఒకసారి వస్తే రేర్గా అది హైదరాబాద్లో ఉంటుండేది, మెహదీపట్నంలో.
ఎందుకు ఎందుకు భయపడ్డారా?
భయపడ్డాన్ని కాదు, ఆ టైంలో నన్ను ఎవరు దగ్గర రానియలేదు. అసలు నేను ఫోన్ చేస్తే వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ టైం రెస్పాన్స్ అయిపోతుండేది, భయపడుతుంది, చాలా భయపడుతుండేది. ఆ టైంలో న్యాయం తిరిగింది ఎవరూ లేరు,
అంటే nayeem నుంచి మీకు ఎలాంటి థ్రెట్ కాల్ రాలేదు?
కాల్స్ అయితే రాలేదు. సరే బయట వరకు అయితే చాలా వచ్చింది, కాల్స్ అయితే రాలేదు.
అంటే nayeem ఎన్కౌంటర్ తర్వాత అప్పుడు మీరు ఎందుకు ఊరు వెళ్ళాల్సి వచ్చింది? అంటే
అప్పటికి అప్పటికి నాలుగు సార్లు వెళ్ళిన, చనిపోయాక ముందు వన్ ఇయర్ ముందు కూడా నాలుగైదు సార్లు వెళ్ళినా. అప్పటికి నార్మల్ తిరుగుతున్నా, హైదరాబాద్లో తిరుగుతున్నప్పుడు మల్లాపూర్ ఏరియాలో ఉన్నా లాస్ట్ టైం. వెళ్ళి వెళ్ళేటప్పుడు కూడా చాలామంది అన్నారు కానీ మనకు నేను లైట్ తీసుకుని వెళ్తున్నాను అంతే, అయ్యేది ఉంటే అవుతుంది ఇక. నా అప్పటికేందంటే నేను ఆల్రెడీ బ్లాక్ బెల్ట్ అయిపోయింది, అది మినిమం వస్తుంటే నా రేంజ్ నాకు తెలుసు, నా కెపాసిటీ తెలుసు. సరే నేనైతే ఎవరినైతే ఏమనలేదు, నన్ను ఏమనంటే అయితే నేను ఊకోను, అది నాకు తెలుసు.
ఓకే.
అట్లా నేను లేదు కానీ వేరే విధంగా ఎవరి మీద అయితే చేయాలని అట్లాంటి అయితే ఎప్పుడు నేను చేయలేదు. నాకు కూడా ఎలాంటి కాల్స్ రాలేదు. చనిపోయినాక కూడా ఇంతకుముందుకు వన్ ఇయర్ ముందు ఎట్లా వచ్చిందో ఆ నైన్ చనిపోయిన తర్వాత కూడా అదే అదే విధంగా తిరిగినా నేను. తిరిగిన తర్వాత తర్వాత ఏమైందంటే సరే ఆల్రెడీ నా మీద ముద్ర పడ్డది, అప్పటికే నా మీద ఆల్రెడీ ముద్ర పడ్డది కదా. సరే ఇప్పుడు అందరైతే నమ్మలేరు, కొంతమంది నమ్ముతారు, అందరైతే నమ్మలేరు, చేసిండేమో అనుకుంటారేమో అని అలాంటి దిగిన ఫీల్డ్కి అయితే దిగేసిన. దాని తర్వాత మెల్లమెల్ల రాజకీయం అని భువనగిరి పైల శేఖర్ రెడ్డి ఉండు, తను కలవడం జరిగింది. తను కూడా తను కూడా తెలుసు ఎట్లాంటి వ్యక్తి అని గమనించిండు. గమనించిన తర్వాత తను కూడా నేను పోయినప్పుడు ఏదో ఏమైనా పని ఉన్నా సరే సార్ నేను కూడా పని చేసా కలిసి అంటే కొన్ని మీటింగ్లు తిరిగినాం మేము కూడా. తిరిగిన తర్వాతకి రెండు వేల పదిహేడుకు అప్పుడు ఒక ఇన్సిడెంట్ అయింది, ఇది కార్లో నావి కత్తులు గడ గొడవలు దొరికినాయని. వాస్తవానికి నా స్కార్పియోలో నేను పోయినా, నేనేమైనా చేయాలనుకుంటే నేను పోను కదా. నేను వాస్తవానికి నేను ఏమైనా చేయాలంటే నేను పోను, చేయాలంటే చేపిస్తా ఎవరితోన్నా. కానీ అది ఏదో పోగానే పట్టుకొని ఎక్కడెక్కడ గొడ్డలు పెట్టేసి అప్పటిదప్పుడు చూస్తున్నాగానే ఏం అర్థమైంది నాకు, అసలు ఏం అర్థం కాలే. ఇలా బండిలో కూర్చుని అట్నే కూర్చున్నా అంతే. నేను ఇక చూస్తున్నాగానే సాయంత్రం వరకు రిమైండ్ చేసారు. మరి ఎవరన్నా ఫోర్స్ చేసిరా తెలియదు, ఇంతవరకు నాకు తెలియదు, ఇప్పటివరకు కూడా తెలియదు.
మాస్కులు
నేను గోవాకి వెళ్ళిన, అదొక పాయింట్ ఏంటంటే అంతకుముందు వన్ మంత్ కూడా పదిహేను రోజుల కింద గోవాకి వెళ్ళినాం, ఫ్రెండ్స్తో వెళ్ళినాం. అయితే మా నా ఒక లింగసామని ఉండేది ఫ్రెండ్, తను ఏం చేసిండు, ఇద్దరు ముగ్గురు పిల్లలు ఆయనకు, రెడ్డి ఇంటికి వెళ్తున్నాం కదా చిన్న చిన్న బొమ్మలు తీసుకుంటే మాస్కులు చూసిండు, నైట్లో లేజర్ లైట్లో వాడు అమ్ముతురు, మాస్కులు తీసుకుండు, ఇంకా అంతే, ఒక మాస్క్లు ఒకటి తీసుకున్నా అంతే. తీసుకొని ఇంటికి పోతే పోయేటప్పుడు ఇంటికి తీసుకోలేదు, హైదరాబాద్ నుండి రూమ్ రూమ్లు ఉండు తీసుకోతాను, బండి వెనకాల అట్నే ఉన్నాయి, ఆయన మర్చిపోయి నేను మర్చిపోయినా. ఆ రోజు అవి కూడా దొరికినాయి, కేవలం అవి దొరికినాయి అంతే.
అంటే మాస్కులు వేసుకొని బెదిరించి చంపుదామని ప్లాన్ చేశారు ప్రదీప్ రెడ్డి అనేది.
అట్లే అట్లేం లేదు. వాస్తవానికి ఏంటంటే శంకర్కి నాకు సంబంధం లేని విషయం. అప్పుడు తనకు కూడా తెలుసు, తన ఇప్పుడు తను ఏమని చేయాలి, నేను వాస్తవానికి నేనే ఆయన ఏమైనా చేయాలనుకుంటే ఆయన కూడా నా మీద ఏం చేయొద్దు కదా.
అంటే ఎవరి కోసం అనేది పోలీసుల ఉద్దేశం, ఎవరు చంపడానికి ప్రదీప్ రెడ్డి స్కెచ్ చేశాడు?
ఆయన గురించి అనుకురు, శంకర్ గురించి అనుకురు,
శంకర్ గురు.
తన గురించి అనుకురు. నన్ను అడిగిరు, నేను క్లారిటీ చెప్పిన చెప్పినా కానీ మనకు కేసు అయితే పెట్టేసారు. ఆర్మ్స్ యాక్ట్ ఏదో కేసు పెట్టారు. వెళ్ళిన టూ మంత్స్ ఉన్న లోపల బయటికి వచ్చిన ఎప్పటికీ నా మీద అలాంటి షీట్ ఓపెన్ చేసారు. ఎక్కడ అసలు వాస్తవానికి రౌడీ షీట్ అంటే ఒకటి ఏంటంటేనా, రోడ్డు మీద పోయి జనాలను కొట్టి తీసుకోండు, పైసలు తీసుకోండు, షాపులలో బెదిరించుడు, ఏం లే అమాయకుల దగ్గర గుంజుకొని తినడు, అసలు అరాచకం చేస్తే వాళ్ళని రౌడీ షీట్ అంటారు. అప్పుడు రౌడీ షీట్ ఓపెన్ చేయాలి. నేను ఏం చేసిన అట్లాంటి నేనేం చేయలే కదా. వాస్తవానికి నా ఏమైనా తిన్నా కూర్చున్నా అంటే నా ల్యాండ్స్ని అమ్ముకుని, ఇప్పుడు నా ఫో నా లేకుండా నా ల్యాండ్ అమ్ముకున్నా, అమ్ముకొని తిన్నా కానీ ఇంకొకరి దగ్గర నేను ఒక వన్ రూపీ కూడా తీసుకోలే, అప్పు కూడా తీసుకోలే. ఒక్కరిని బెదిరియరు. నా ఇంతవరకు చెప్తాను కదా, ఇట్లా వీళ్ళు మా వాళ్ళు చాలామంది ఫోన్ చేస్తారు, అన్న గీడ చిన్న సమస్య ఉంది ఫోన్ చేయంటే నేను అనేది నేను చిన్న సమస్య ఫోన్ చేసినా కానీ అది బెదిరించారు అంటారు నన్ను, ఆ బదనం నాకు వద్దు. వాస్తవానికి రౌడీ షీట్ అంటే నేను ఏం రౌడీ షీట్ చేసినా ఎట్లాంటి రౌడీ షీట్ నేను చేయలేదు, ఎవరిని బెదిరియలేదు. కేవలం ఏంటంటే సాంబశివుడు రాములు పార్టీలో పనిచేసారు, తెలంగాణ ఉద్యమంలో పనిచేసారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏమో చాలామంది తిరిగిరు. సరే ఇప్పుడేమో సైలెంట్గా ఉండొచ్చు, చాలామంది తిరిగిరు. ఎందుకు తిరిగిరు వీళ్ళు? జనాల గురించి కొంచెం మంచి చేసిరని తిరిగిరు. మా ఊరు మా ఏరియా కాబట్టి మేము కూడా తిరిగినాం. మా నల్గొండ ఏరియా కానా కల్చర్ అట్లాంటి కల్చర్, అట్లా ఆడనే పుట్టాను నేను. ఆయన తర్వాత నాకు అవగాహన ఉంటుంది కదా, అట్లా తిరిగినా వేరే ఉద్దేశం పైసలు సంపాయాలని. వాస్తవానికి ఇప్పుడు కొనపూర్ రాములలో ఫ్యామిలీ ఉంది, ఆయన అనుకున్నారు అప్పుడు వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు ఆడేదో మస్తు సంపాదించి అన్నారు. వాస్తవానికి వాళ్ళ దగ్గర సింగిల్ ఎన్పీ లేదు ఇప్పుడు ప్రజెంట్, చిన్న సింగిల్ బెడ్రూమ్లు ఉంటారు వాళ్ళు. నేను రోజు చూసినా కూడా నాకు తెలుసు కదా, చూసినా కూడా నాకు తెలుసు వాళ్ళు ఎట్లా పరిస్థితి. బయట వాళ్ళు ఏమనుకుంటారు, వేల కోట్లు సెటిల్మెంట్లు ఇవి ఇవి చాలా చెప్తుంటారు. ఇప్పుడు ఈడికి రా ఈడికి రానికి కూడా కారు మా ఫ్రెండ్దే, అంటే వేల కోట్లు అంటారు కదా, సంపాయాలి కదా. నేను కూడా రానికి కూడా కారు మా ఫ్రెండ్ల కారులో వచ్చిన నేను.
అంటే ఇక్కడ రావడానికి మీ ఫ్రెండ్ కారు కావచ్చు, కానీ ఊర్లో బయట తిరుగుతున్నప్పుడు బాడీ గార్డ్స్ పెట్టుకుని తిరుగుతారు.
బాడీ గార్డ్స్ కదన్నా, అప్పుడు వర్ధంతి అయింది బౌన్సర్లని, అదొకటి మెయిన్ పాయింట్ ఏంటంటే అది కూడా మనకు మైనస్. వర్ధంతి టైంలో అన్న చాలా అభిమాన అభిమానులు ఆలీలు వస్తుంటారు. సరే నువ్వు కేసు ఒక ఫ్రెండ్ అంతే, నాకు బౌన్సర్ బౌన్సర్లని చెప్పలేదు అన్న మనోళ్ళు వస్తున్నారు అన్న హెవీగా ఉంటారు అంటే సరే మనుషులు వస్తారు అనుకున్నా కానీ ఈ బౌన్సర్లను పెట్టి షో చేసి అట్లా ఒక్కోసారి రెండు సార్లు వచ్చారు. నెక్స్ట్ టైం నుంచి అసలు రిజెక్ట్ చేసినా నా దగ్గర కూడా రాని వాళ్ళు. చాలామంది ఫోన్ చేస్తుంటారు. వాళ్ళు కూడా కొంతమంది అంబర్పేటలు ఉంటారు, ఓ రెండు మూడు వందల మంది ఉంటారు బౌన్సర్ లెక్కనే. వాళ్ళు ఏంటంటే బయటికి పోతేనే డబ్బులు తీసుకుంటారు, అన్న నీ దగ్గరకు వస్తే నాకు డబ్బులు అవసరం లేదన్నా వస్తాం.
సరే వచ్చినందుకు వాళ్ళకి వాళ్ళకి చూస్తే ఒకసారి భోజనం కానీ అట్లాంటివి చూసుకుంటా, కానీ వేరే విధంగా బౌన్సర్లు మెయింటైన్ చేయాలంటే నేను దగ్గర దగ్గర ఇప్పుడు నాకు మ్యారేజ్ అయ్యి ఒక త్రీ ఇయర్స్ అవుతుంది. త్రీ ఇయర్స్ నుంచి అసలు చిన్న దాంట్లో నేను ఏలు పెడితే ఇదే అంటారు. ఇప్పుడు నన్ను ఇప్పుడు ఇటువైపు ఫోన్ మాట్లాడినా ఇదే అంటారు. ఏమంటే నైన్ తర్వాత నైన్త్. సరే జనాలు కొంతమంది ఒక ఒక తీరు రిసీవ్ చేసుకుంటారు, కొంతమంది ఒక తీరు రిసీవ్ చేసుకుంటారు నన్ను. కొంతమంది భయపడ్డది ఏం లేదన్న, వీళ్ళు ఎవరు భయపడుతున్నారు, ఎవ్వరు భయపడరు. కేవలం ఏంటంటే ఇప్పుడు ఎదుగుతున్నప్పుడు ఎవడు రాయాలి కాబట్టి అట్లా ఇట్లా అని కొంతమంది మన పడనోళ్ళు డిపార్ట్మెంట్ దగ్గర అట్లా చెప్పడం, డిపార్ట్మెంట్ కూడా తెలుసు ఎట్లా అంటారో వాళ్ళకి తెలుసు ఆల్రెడీ, ఇటు చేసిండా చేయలేనా. వాళ్ళు కూడా మొన్న నుంచి కూడా సైలెంట్ అనేవారు. మా అంటే వాస్తవానికి నేను ఏం చేస్తలేను కదా, నేను చెప్పేసిన నేను దాంట్లో నేను సైలెంట్గా ఉంటాను సార్. ఏమన్నా నా మీద తప్పు ఉంటే, నా మీద ఏమన్నా తప్పు వాస్తవానికి చేసినంటే తీసుకోవాలి ఒకటి.
అంటే మీ మీద పెన్ కేసులు ఉన్నాయి.
ఇప్పుడు మూడు ఉంటాయి అన్న.
ఒకటి కోనాపూర్ శంకరు, రెండు వెహికల్ వెహికల్లో ఆర్మ్స్, ఇంకొక కేసు
శంకర్ది అవును, ఒకటి మర్డర్ కేసు బుక్ చేసిరు.
ఎవరిది?
కోదాడ అబ్బాయి, తన పేరు ఉదయ్ అనుకుంటా. అసలు నాకు పరిచయం కూడా లేదు, వన్ మంత్ పరిచయం కూడా లేదు నాకు. హైదరాబాద్కి వచ్చిండు అన్న, కలిసిండు, అదే సరే అభిమానం అన్నాడు, తిరిగిండు నాలుగు రోజులు. వీళ్ళకు కొనుపూరి శంకర్ వీళ్ళకి ఏమైనా సంబంధం ఉండొచ్చు సరే, శంకర్ కూడా వీళ్ళకి సంబంధం లేని విషయం. వాళ్ళ వానికి ఎవరెవరితో ఉన్న సంబంధం నాకు తెలియదు. వాడు ఏడో చనిపోతే ఎన్ని రోజులు ఉన్నట్టు నా అక్కడ వన్ మంత్ ఉన్నందుకు నా మీద పడ్డది ఆ బదనం, నా మీద పడ్డది అది కూడా.
అందులో ఏంటి ఏ వన్ ఏ టూ?
ఏ వన్ నేనే ఇక, వాళ్ళు ఏ వన్ నేనే, వీళ్ళు ఏ వన్ అన్న పెట్టిర్రు.
అంటే ఏ వన్ అంటే మర్డర్ ఎలా జరిగింది చెప్పండి ఒకసారి.
మర్డర్ అంటే మామూలుగా బ్యా కట్టెలతోనూ బ్యాట్లతోనూ కొట్టిరన్నారు. తర్వాత తెలిసింది మనకు, కట్టెలతోనూ బ్యాట్లతో మనకు క్లారిటీ లేదు. పిఎస్ పోయిన తర్వాత తెలిసింది అసలు. అది కూడా ఏంటంటే అప్పటికి నా మీద ఒక కేసు అయింది కన్నా, వీటిలో ఏమన్నా బయటికి ఏమన్నా క్లిక్ అవుతారు అనుకుర్రా ఏమనుకుర్రా అర్థం కాలేదు. అది అసలు వింతగా అయింది అసలు. తీసుకుపోయి లోపల పెట్టారు అంతే. అసలు ఎందుకు ఎందుకంటే మర్డర్ అయిందిరా నిన్నే తీసుకొచ్చినాం, నువ్వే సైలెంట్ కూర్చో నువ్వు ఇక అని కొంత వాళ్ళు చెప్పారు. డిపార్ట్మెంట్ కూడా సరే వాళ్ళు చేయాలని ఏం చేయలేదు, ఎవరు చేయించారో అది నాకు ఇంకా అర్థమవుతలేదు. రెండు కేసులు అయితే అర్థమవుతలేదు అసలే. ఇక మొదటి కేసు సార్ ఎవరు చేయించారో అది మనసులో ఉంది, కానీ ఈ రెండు కేసులు ఎవరు చేయించారో అసలు ఐడియా లేదు మనకు.
మూడో కేసులో కోదాడ కేసులో,
రెండోది రెండోది
రెండో కోదాడ కేసులో మీరు త్రీ not two మీద ఉందా లేదా వన్ ట్వంటీ బి ఉందా మీ మీద?
త్రీ not two ఉంది, వన్ ట్వంటీ బి లేదు.
అంటే మీరు ఆల్రెడీ ఆ స్పాట్లో ఉన్నట్లుగానే పోలీసు ప్రూవ్ చేసి ఉంటారు.
ఆ స్పాట్లో ఉన్నట్టే,
మీరు స్పాట్లో లేరు.
స్పాట్లోనే సంబంధం లేని విషయం అది. అది అయింది ఏడా మన తార్నాక్ ఏరియాలో అయింది. నేను ఉందేడా, నేను క్యాంపస్లో ఉన్నా ఆ రోజు.
తార్నాక క్యాంపస్ మధ్య దూరం ఏం లేదు కదా, ఇక్కడ ఇక్కడ చంపి ఆడికి వెళ్ళిపోవచ్చు కదా,
ఆ పక్కనే కానీ నేను ఆడున్నా కదా, అది కరెక్ట్ కదా. అది అది ఏమో మనకు,
మధ్యలో ఏం దూరమే లేదు కదా, మధ్యలో ఒక బ్రిడ్జే ఉంటుంది. తార్నాకలో కొట్టి ఆరాధన థియేటర్ దాటితే ఓయూ హాస్టల్ గ్రౌండ్లో పడతాం.
కానీ మనకు సంబంధం లేదు ఇష్యూ కానీ కొట్ అసలు నాకు ఓకే ఓకే ఓకే
ఆ సంబంధం లేదు అంటే ఓకే, కానీ తార్నాకకి ఓయూకి పెద్ద దూరమే ఉండదు అంటున్నాను.
అవునవును ఉండదు దగ్గరనే,
ఎస్కేప్ అవ్వాలంటే ఎటు వెళ్ళొచ్చు. ఆరాధన థియేటర్ గోడ దాటామంటే స్టార్ మన ఓయూ గ్రౌండ్స్లో పడతాం.
అవునవును. కానీ మనకు సంబంధం లేదు ఇష్యూ అన్నది, సంబంధం లేదు ఇష్యూ.
ఓకే, సంబంధం లేదంటే అది కోర్టు డిసైడ్ చేస్తాను, నేను మాట్లాడకూడదు, వాళ్ళు చేస్తారు.
కోర్టు ఉంది, న్యాయస్థానాలు వాళ్ళు అలా తెలుసుకుంటాను నేను.
nayeem చనిపోయిన తర్వాత నల్గొండ జిల్లా వాసిగా మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు ఏమంటే జనాలు లేక మనం ఆలోచిస్తామన్నా, కొంతమంది అయితే లోకల్లో తిరిగే కొంతమంది భయపడి తిరిగేది అప్పట్లో, ఇప్పుడు ఫ్రీడమ్ తిరుగుతారు అంతే. ఇప్పుడు డిపార్ట్మెంట్ కూడా చాలా స్ట్రిక్ ఉంది కాబట్టి లోకల్లో మాత్రం ఎలాంటి జరగట్లేదు, అంత ప్రశాంతంగా ఉంటారు జనాలంతా. అందులో నేను ఒకరిని, అందులో మేము ఒకరు, మా లాంటి వాళ్ళు చాలామంది కూడా.
nayeem ఉన్నప్పుడు అరాచ అంటే ఓకే, nayeem ఉన్నప్పుడు అరాచకాలు ఏ విధంగా ఉండేవి అక్కడ?
అరాచకాలు అంటే చాలా ఉండేవి అన్న, చాలా చేసేది చాలా ఉండేవి. ఇవి మనం మన నోటితో చెప్పాల్సిన అవసరం కూడా లేదు, అది తెలుసు, మీకు కూడా తెలుసు.
ఒక Valigonda వాసిగా చెప్పండి.
మా ఏరియాలో అంటే భయపడుతుండేది ఎవరైనా సరే, నేను ఉన్న టైంలో మా ఏరియాలో అంటే భయపడుతుండే. సరే లోకల్ లాగానే కదా ఎక్కడన్నా నడిచేది కదా. మనకేంటంటే ఇక అంత పెద్ద టచ్ అంటే వాళ్ళ మనసులో ఉండేది కానీ అంతగానం ఎవరు లోకల్ చేస్తుంటే మనం పట్టించుకోకపోతుండే. మన తెరువు అయితే రాకపోతుండే, మన తెరువు వచ్చి ఏమైనా చేస్తే మనం ఏమైనా ఇన్వాల్వ్ అవుతుండే, మన తెరువు రాకపోతుండే. ఫస్ట్ కొద్దిగా ఏమో మామూలుగా మాట్లాడారు, తర్వాతకి ఎవరంతలో సైలెంట్ ఊరు అంతే. ఇక nayeem చనిపోయిన తర్వాత ఎవరు లేరు ఇప్పుడు. చా
అంటే కోనాపూర్ రా రాములు అనుచరుడుగా ముద్రపడిన ప్రదీప్ రెడ్డి వైపు nayeem ఎందుకు చూడలేదు? అంటే నయీంతో మీరు కాంప్రమైజ్ అయ్యారా ఏంటి?
ఏ అట్లేం లేదన్న, ఏమో అదే నాకు అర్థం కాదు ఇంతవరకు. తల సరే nayeem తలుసుకుని నేను పెద్ద ఏం కథ కాదు ఆ టైంలో, ఈ టైంలో ఆ టైంలో ఒకటే. కానీ మరి తిరిగి అన్నారు, మరి నా కిస్మత నేను దొరకలేనా, అది నాకు ఇంకా అర్థమవుతలేదు.
సరే, ఇప్పుడు మీ మీద మూడు అక్రమ కేసులు ఉన్నాయని మీరు చెప్తున్నారు.
అవును పక్కా
అది అక్రమ కేసులా సక్రమ కేసులా అని కోర్టు డిసైడ్ చేస్తుంది.
అది కోర్టులుండే. అవును
ఓకే, కానీ చాలామంది నేరస్తులు మీ ఫస్ట్లో అడిగిన క్వశ్చన్ ప్రకారం చాలామంది పబ్లిసిటీ కోసం నేరాలు బాట పడుతుంటారు.
అవును
మీరు ఈ పబ్లిసిటీ కోసం పట్టారా, అది ఆకస్మికంగా అందులో దిగిపోయారు ఊబిలోకి?
అన్న. ఎట్లా అంటే మీరు అన్నారు కదా ఒక ఒకటే నేరాస్ ఉంటే ఒకసారి బాధ అనిపిస్తుంది నాకు కూడా. సరే రాగానే ఫస్ట్ ఏమన్నా మీరు రౌడీ షీట్ అన్నారు, సరే వాసు వీడన్నా కానీ పిఎస్లో పోయినా అంటారు. మామూలుగా అది వాడు అంతే, అది రాగానే రౌడీ షీట్ అంటే ఆ షీట్ అంతే, రౌడీజం చేసిన అనుకుంటారు.
అవును,
తెలిసిన వాళ్ళకి అర్థమైతే తెలియని వాళ్ళకి అర్థం కాదు అంతే. అయితే ఏంటంటే ఫస్ట్ టైంలో అసలు ఎట్లా ఊబిలోకి ఎట్లా మామూలుగా నేను చేసేది రియల్ ఎస్టేట్ చేసుకోవాలి, సారీ రియల్ ఎస్టేట్ ఉన్నా అప్పటికి మనకు దాబా ఉండేది, రెస్టారెంట్ ఉండేది, ఆ చిన్నగా నడిచేది సార్. నెలకి ఎంత వచ్చిన ఇన్కమ్ వచ్చినా అది నడిచేది. అప్పటికి నా బ్లాక్ బెల్ట్ అయిపోయింది, కరెక్ట్ బ్లాక్ బెల్ట్ అయిపోయింది. నేను కూడా ఏమనుకున్నా అంటే ఆర్మీకి సెలెక్ట్ పిఎస్కి అంటే ఈ ఆర్మీలో బాగున్నా బాగా ఇంట్రెస్ట్ ఉండే. అప్పటికి మూడు నాలుగు ఈవెంట్స్కి వెళ్ళిపోయినా, ఈవెంట్స్ వచ్చినాయి. ఏమన్నా హకీంపేటలో పోయినా సిఆర్పిఎఫ్ అది వచ్చింది, ఎక్సైజ్ వచ్చింది, ఆర్మీలో వచ్చింది, ఎగ్జామ్లో పోయింది. రెడ్డి కాబట్టి రిజర్వేషన్ తక్కువ ఉంటుంది కాబట్టి పోయింది నాది. పోయిన నేను ఆ ఆ రూట్లో ఆలోచించాను, ఈ రూట్ ఎప్పుడు ఆలోచించాలి. నేను నేను ఆలోచించి మొత్తం డిపార్ట్మెంట్లో జాయిన్ కావాలి, ఎస్ఐగా ఉండాలి, లేకపోతే ఆర్మీలో జాయిన్ కావాలి, ఇది ఉండే. కానీ ఎప్పుడు నేను ఈ ఫీల్డ్కి రావాలి, ఈ ఫీల్డ్కి రావాలి, ఇట్లా ఎదగాలంటే రాములు రాములు బతుకున్నప్పుడే నేను ఏదైనా చేస్తాను. రాములు బతుకున్నప్పుడు ఏదైనా చేస్తాను, రాములు బతుకున్నప్పుడే. కానీ ఈ తర్వాతకి ఏదో చేయాలని అది లేదన్న. అదంతా ఏంటంటే లోకల్ మస్తు చెప్పుకుంటారు, అది ఏంటంటే పడనలు చెప్తారు. మా ఏరియాలో ఇప్పుడు వచ్చాను మీరు కనుక్కోండి, వంద పర్సెంట్ల నైంటీ పర్సెంట్ ఏ పలానా వాడు మంచోడురా అనటోలే. కానీ ఒక పది శాతం అంటే వాళ్ళు దొంగలు లంగలు మస్తుగా ఉంటారు. కానీ అది మీరు కనుక్కుని కనుక్కున్న తర్వాత అడగండి అంతే.
అంటే ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టిన ప్రదీప్ రెడ్డి ఏదో ఇంట డిగ్రీ చదువుకుంటూ ఒక వ్యాపారం చేసుకుంటూ సాధారణ కుటుంబంలో వెళ్తున్న మీ ఫ్యామిలీలోకి ఒక రౌడీ షీటర్ అని, ఒక మర్డర్ చేశారని, ఇటువంటి నేరాలు రావడం, మీకోసం పోలీసులు వెతుకులాటం, అటువంటి ఆ సమయంలో మీ నాన్నగారు ఎలా సఫర్ అయ్యారు?
అవును అవును అవును. అంటే మన గురించి అంటే పోలీసులు అయితే ఎప్పుడూ వెతకలేదు, నార్మల్గా అయిపోయినాయి.
అంటే పోలీసులు వెతకపోయినా మేము ముద్ర పడిన విషయం తెలిసిన తర్వాత మీ నాన్నగారు ఎలా ఉన్నారు?
ఆయన ఒకటే నమ్మిండు, మా వాడైతే అట్లా చేయడు, సరే చేసిన మామూలు కొట్లాటలు పంచాలంటే వేరు, కానీ ఇట్లా అయితే ఇంత పెద్ద క్రూరంగా చేయడు, వీడు దేనికి ఆశించడు, డబ్బులకి ఎప్పుడైతే ఆశించడు, ఏమన్నా కానీ అని ఫుల్ సపోర్ట్ చేసింది నాకు. ఆ విషయంలో ఫుల్ సపోర్ట్ చేసేది. నువ్వు తప్పు చేయలే కదా, నువ్వు తిరుగు, ఇక నీకు ఏడికి రాసి ఉంటే కానీ బతుకుతావు, ఉంటుంటావు పోతావు పోతావు అంతే డైరెక్ట్ చెప్పేది. భయపడపోతుండే నువ్వు అట్లా అలా వేరే పేరెంట్స్ ఉంటారు ఎట్లా అంటే భయపడుతుంటారు, ఆయన భయపడి నన్ను నేను భయపడతాను అనుకో, ఆయన అదే ఒకటే చెప్పేది, నువ్వు ఎట్లన్నా తిరుగు, నువ్వు తప్పైతే చేస్తలేవు కదా, ఏదైతే ఉంటే అది అవుతుంది, బతుకుంటే బతుకుతావు, సత్యంటే వస్తావు, అది ఏ విధంగా ఫుల్ సపోర్ట్ చేసేది ఆ విషయంలో.
అంటే మీ నాన్నగారు సపోర్ట్ చేసిన సొసైటీ మాత్రం మీకు ఒక ముద్ర వేసింది కదా, ఆ ముద్ర
మా ముద్ర వేసింది. బాధపడుతుండేది బాధపడుతుండేది బయట పోయినప్పుడు అడుగుతుండేది మీ కొడుకు ఇట్లా అంటే అట్లా అంటే జనాలు కూడా అట్లా అడగపోతుండే, మీ కొడుకు ఇట్లా చేసినట్టు అడగపోతుండే. వాళ్ళు ఏంటంటే సరే జనాలకి ఏమర్థమైంది తెలియదు. కొంతమంది ఇప్పుడు సరే nayeem వాళ్ళ బాధితులు చాలామంది ఉంటారు కానీ ఎవరన్నా కావచ్చు, వాళ్ళకి ఎట్లుంటుంది మంచి పని అయింది అనుకుంటారు. సరే వాళ్ళు ఏ ఏ విధంగా అర్థం చేసుకుని తెలియదు, నేను చేసినా తెలియని చేయాలని నాకు తెలుసు, జనాలు ఎందుకు కొంతమంది చేయాలని తెలుసు, కొంతమంది ఇప్పుడు చేయాలని తెలుసు, ఏ ఈడేం చేసి ఇంకోటి చేయొచ్చు అనుకుంటారు, కొంతమంది నిజంగా చేసిన అనుకుంటారు. ఎవరు ఏమనుకుంటారు అది నాకు తెలియదు. కానీ ఇంకా
అంటే తెలియకపోయినా సొసైటీలో ఒక ముద్ర పడింది కదా, ఆ ముద్ర నుంచి బయటపడడానికి మరి ఏం చేయాలి మనం?
ముద్ర అయితే ఉంది. అయితే వాస్తవం కన్నా మీరు అన్నట్టు రౌడీ షీట్లు కొంతమంది హైదరాబాద్లో లోకల్ రౌడీ షీట్లు ఉంటారు, వాళ్ళ లెక్క ముద్ర నాకు పడలేదు, నేను అట్లా ఎప్పుడు ఫీల్ అవుతలేను. సరే ముద్ర ఉందేమో కానీ అట్లాంటి ముద్ర నాకు ఎప్పుడు లేదు. అట్లా ముద్ర ఉంటే నా ఏమంటే ఇప్పుడు సరే మీరు మామూలు లోకల్గా అనుకోండి, ఒక ఇరు సరే పిల్లలు చాలామంది ఉంటారు, ఇరవై వేల మంది ఉంటే ఎక్కువనే ఉండొచ్చు, వాళ్ళైతే నా మీద ముద్ర ఉండి అరాచకం చేస్తే నా ఏమంటే ఎవరు తిరగరు. ఇప్పటికైనా సరే అభిమానంతో చాలామంది వస్తున్నారు, కానీ అట్లాంటి ముద్ర నేను నేను అనుకున్నాను, అది ఫీల్ అవుతున్నా. నేనైతే రౌడీజం చేయలేదు. చిన్న ఒక గజం అంటారు కదా, గజం కూడా ఒక ఫోన్ చేసి మాట్లాడలే నేను.